Welcome to our channel. నేను మీ అవని. కథలోకి వెళ్ళిపోయే ముందు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని అలాగే లైక్ చేసి తప్పకుండా షేర్ కూడా చేయండి. రెండవ పెళ్లితో మొదలైన ప్రేమ కథ పార్ట్ ఎయిట్. అసలు పక్కన ప్రపంచాన్ని కూడా మరచిపోయి నవ్వుతున్న తనను అసలు ఏమైంది తనకి అని అనుకుంటూ ఉన్నాడు మన విశ్వబాబు. ఆమె వైపు చూస్తూ ఒక్కొక్క అడుగు వేస్తూ ఆమె దగ్గరగా వెళ్ళి, ఎందుకు ఇలా నవ్వుతున్నావు, ఏమైంది అని అడిగాడు. అని అతడు దగ్గరకొచ్చి అడిగాడు. చాలా చిన్న గొంతుతో అడిగాడు. ఆశ్రిత ఆమె నవ్వు ఆపలేక ఒక చేతిని నోటిపై ఉంచి ఏం లేదు, ఏం లేదు అని చెప్పిన ఆమె కంట్లో అతడు ఎప్పుడూ చూడాలనే ఒక స్వచ్ఛమైన చిన్న చిరునవ్వు. విశ్వ ఆమెకు మరింత దగ్గరగా వచ్చి ఆ గ్లాస్ను ఆమె చేతిలో పెట్టాడు. అతడు ఆమె కోసం తెచ్చిన పాల గ్లాస్ని. సరే, నువ్వు చెప్పకూ నువ్వు చెప్పకూడదు అని అనుకుంటే వద్దు, కానీ ఇలా నవ్వుతున్నా నువ్వు చాలా బాగున్నావు, ఇలానే ఎప్పుడూ నవ్వుతుంటే బాగుంటుంది అని చాలా నార్మల్గా చెప్పాడు విశ్వ. ఆ మాట ఆమె మనసును తాకింది. ఆమె మొదటిసారి అతడి కళ్ళల్లోకి నేరుగా చూసింది. అతడి కళ్ళల్లో ఎలాంటి ఆశలు లేవు. అలా అని ఆమె శరీరంపై ఎలాంటి కోరికలు కూడా లేవు. కేవలం ఒక ప్రశాంతమైన ప్రేమ. ఆ నవ్వు ఒక్కసారిగా కాస్త నిశ్శబ్దంలోకి మారింది. ఆశ్రిత నెమ్మదిగా పాల గ్లాస్ తీసుకొని మళ్ళీ ఊరకంట విశ్వను గమనించింది. మెల్లగా మొదటిసారి నోరు విప్పి, మీరు అచ్చం అదేదో సినిమాలో వైట్ డ్రెస్లో పాలు తీసుకుని వస్తారు కదా, అది మిమ్మల్ని చూస్తే నాకు అది గుర్తు వచ్చింది విశ్వగారు, తప్పుగా అనుకోకండి అని చెప్పింది చాలా మెల్లగా. విశ్వ ఆమె మాటలకు ఒక్కసారిగా నవ్వేశాడు. హో, అంటే మేడం గారికి నన్ను చూసి సినిమాలో శోభనం సీన్ గుర్తొచ్చిందా, రీక్రియేట్ చేసుకుంటున్నారన్నమాట అని కొంచెం డిసప్పాయింట్గా ఫేస్ పెట్టి, రే పర్లేదు విశ్వగా, నీకు కుసంత సినిమాలో కూడా ట్రై చేయొచ్చురా నువ్వు అని తనే డ్రమాటిక్గా పొగుడుకుంటూ ఉన్నాడు మన విశ్వ. ఆ దెబ్బతో ఆమె మళ్ళీ ఈసారి కడుపు కూడా నొప్పి వచ్చేలా నవ్వుతూ విశ్వ హావభావాలు కామెడీగా కావాల్సిందే అలా చేస్తూ ఉంటే ఆమెకింకా నవ్వు ఎక్కువగా వస్తుంది. విశ్వ ఆమె వైపు చూసి, మనసులో ఈ నవ్వు ఎన్ని రోజులయ్యిందిరా నీ మొహంలో నీ మొహంపై నుంచి చెరిగిపోయి అని అనుకున్నాడు విశ్వ. ఆశ్రిత అలాగే కొద్దిసేపు నవ్వి, ఇక చాలు విశ్వగారు, ఇంకా మీరు నన్ను నవ్వించాలి అని ట్రై చేయకండి. నాకు అర్థం అవుతుంది మీరు కావాల్సిందే నన్ను నవ్వించాలి అని అనుకుంటున్నారు అని. మీరు నా గురించి చాలా ఆలోచిస్తున్నారు. మీరే కాదు, అత్తయ్య కూడా అమ్మలా నా గురించి ఆలోచిస్తుంది. నేను కూడా సంవత్సరం అయిపోయింది విశ్వగారు ఆ నరకం నుంచి బయటపడి. కానీ నేను వాటిని మర్చి వాటిని మర్చిపోలేకపోయాను. అదేదో వాడి మీద ప్రేమతో కాదు, నా మనసుకు తగిలిన గాయాల వల్ల. అంతే తప్ప నేను మీతో అంత త్వరగా కలవలేను కలవలేను విశ్వగారు అని ఒక్క నిమిషం ఆమె తల వంచుకొని చెప్పింది. విశ్వ ఆమె చెప్పిన దానికి అర్థం కానట్టు చూస్తూ ఉంటే ఆశ్రిత ఆమె మెల్లగా మాట్లాడుతూ, నేను మీకు దగ్గర కావడానికి నాకు కొంచెం సమయం కావాలి అని చాలా ఇబ్బందిగా అడిగింది. విశ్వ ఆమె అడిగింది కొంచెం అర్థమయ్యి, ఒకసారి ఒకసారి మీ తలను పైకెత్తుతారా, మనం మాట్లాడుకుందాం మేడం అని కొంచెం చమత్కారం కొంచెం చిలిపితనం యాడ్ చేస్తూ పిలిచాడు మన విశ్వ. ఆమె మెల్లగా అతని వైపు చూస్తూ ఉంటే, ఇది మన లైఫ్ మొత్తం అనుకోకుండా ముడిపడిన బంధం. అయినా తెలుసా, ఈ బంధం చావులో కూడా నీకు తోడుగా ఉంటుంది. నువ్వు భయపడాల్సిన అవసరం లేదు ఆశ్రీ. మనం మొదటి నుంచి ఫ్రెండ్స్ అవుదాం ఫ్రెండ్స్ అవుదాం ఆ తర్వాత భార్యాభర్తలు అవుదాం, అన్నీ షేర్ చేసుకునేలా. కానీ ఒకటి మాత్రం చెప్తున్నారా, నేను ఇప్పుడు ఇప్పుడు కానీ ఎప్పుడు కానీ నేను ఈ చెయ్యి వదలను అని ఆశ్రిత వైపు చూస్తూ చెప్పాడు విశ్వ. ఆమె అతడు చెప్పిన దానికి అతడి వైపు చిన్న చిరునవ్వుతో చూసి, మీరు నాకు టైం ఇస్తారా విశ్వగారు అని మళ్ళీ అడిగింది. దానికి విశ్వ కూడా అవును, కానీ ఒక చిన్న కండిషన్ మేడం అని అన్నాడు విశ్వ. సరే ఏంటా కండిషన్ అని అయోమయంగా అడిగింది. ఏం లేదు మేడం, నిన్ను ఇలా చూడాలి అనుకోవడం లేదు. నువ్వు నీ మనసులో ఎలా అయితే నువ్వు ఉండాలి అనుకుంటున్నావో ఆశ్రిత, నాకు నువ్వు అలాగే కావాలి. తనని కంబ్యాక్ ఇచ్చే. ఎలా అయితే నువ్వు మీ అమ్మా నాన్న దగ్గర పుట్టి పెరిగావో అలా నా దగ్గరికి వచ్చి వచ్చేంత వరకు అని అంటూ ఆమె చెవి దగ్గర మెల్లగా గాలి ఊది, నువ్వు నీలోంచి తనని వెనక్కి ఇచ్చేంత వరకు నీకు ఇలాంటి స్వీట్ టార్చర్ ఇస్తూనే ఉంటా అని చిన్న చిరునవ్వుతో చెప్పాడు.
ఆమె ఒక్క క్షణం కళ్ళు మూసుకుంది విశ్వ చేసిన పనికి. అప్పుడే వాళ్ళిద్దరి ప్రైవసీని చెడగొడుతూ ఏదో శబ్దం రావడంతో అటువైపుగా చూశారు. అక్కడ కార్తీక్ ఆపసోపాలు పడుతూ అంజలిని రిక్వెస్ట్ చేసుకుంటూ ఉన్నాడు. కానీ మన పాప అస్సలు వినకుండా ఫుల్ యాటిట్యూడ్గా ఆమె చేతిలో ఉన్న ఒక ఫైల్ని అతడి మొహం వైపు విసిరేస్తూ, పోరా పోయి దాంతోనే కాపురం చేసుకో పో, ఇంటికి కూడా రాకు, పెళ్ళాం పిల్లలు అస్సలు అవసరం లేదు నీకు అంటూ తన జాబ్ తన చదువు ఏదీ గుర్తుకు రాలేదు ఆ క్షణం అంజలికి. అచ్చం అచ్చ తెలుగు భార్యలా కార్తీక్ని తిడుతూ ఉంది. అంత తిడుతున్న కార్తీక్ని ఆమెను కోప్పడలేదు. వాళ్ళ ఇంట్లోకి వెళ్ళకముందే గేట్ దగ్గరే గొడవ పడుతూ ఉన్నారు ఇద్దరు. విశ్వ వాళ్ళ ఇల్లు ఎదురుగానే కావడంతో కార్తీక్ వాళ్ళు బయటే గొడవ పడుతూ ఉంటే వీళ్లకు బాగా కనిపిస్తూ వినిపిస్తూ ఉంది. దాంతో విశ్వ, రారా చూద్దాం ఈరోజు కార్తీక్ గాడు.
రా ఆశ్రిత చూద్దాం, ఈరోజు కార్తీక్ గాడు ఏదో చేసినట్టు ఉన్నాడు, అంజలికి బాగా కోపం వచ్చింది అని విశ్వ నవ్వుతూ ఆశ్రిత చెయ్యి పట్టుకొని అటువైపు తీసుకెళ్లాడు. అక్కడికి తీసుకెళ్ళగానే అంజలి కార్తీక్ని కొడుతూ, అసలు నిన్ను కాదు అనాల్సింది నన్ను నేను తిట్టుకోవాలి, నాకు అస్సలు బుద్ధి లేదు నిన్ను పెళ్లి చేసుకున్నందుకు. అక్కడికి మా అమ్మా నాన్న చెబుతూనే ఉన్నారు, నేనే వినలేదు, నిన్ను పెళ్లి చేసుకున్నాను అని అంటూ కావలసిందే ఆమె చాలా డ్రామా చేస్తూ ఏడుస్తూ ఉంది. వాళ్ళ గొడవ సీరియస్గా లేదు, అది చాలా సిల్లీగా ఆమె అంత తిడుతున్నా కూడా కార్తీక్ ఆమెను ఏమీ అనడం లేదు. అసలు వీళ్ళని చూస్తూ ఉంటే విశ్వ కావచ్చు కార్తీక్ కావచ్చు, మాట వరుసకైనా ఆడవాళ్లను పల్లెత్తి మాట అనరు. అంతెందుకు, ఇప్పుడు అంజలి అంతగా తిడుతున్నా కూడా భరిస్తున్నాడు, సైలెంట్గా భరిస్తున్నాడు కార్తీక్. అదే వేరే మగాడైతే, వేరే భర్తే అయితే ఇగోకు పోయి పెళ్ళానివి అయ్యుండి నీకేంటే అంత నోరు లేస్తుంది అని లాగి పెట్టి కొట్టేవాళ్ళు. కానీ వీళ్ళ దగ్గర ఎంత మెచ్యూరిటీ, అసలు వెకిలితనం లేదు, స్వచ్ఛమైన ప్రేమ కనిపిస్తుంది వాళ్ళలో. అందుకే ఇందాక విశ్వకు ధైర్యంగా చెప్పింది, నేను నా గతాన్ని మర్చిపోతాను విశ్వగారు అని, కానీ మీతో లైఫ్ని లీడ్ చేయడానికి నాకు కొంచెం సమయం కావాలి అని. ఆశ్రితకు అందమైన జీవితం దొరుకుతుందో లేదో తెలుసుకోవాలి అంటే ఖచ్చితంగా ఈ స్టోరీని వినాలి. చాలా అందమైన పొదరిల్లు లాంటి అచ్చ అచ్చమైన అమ్మ చేతి ఆవకాయ ముద్దలా ఉంటుంది ఈ అందమైన ప్రేమ కథ. ఈ స్టోరీని ప్లీజ్ మిస్ అవ్వకుండా ఒక చిన్న కామెంట్ మనసుకు హత్తుకునేలా ఇవ్వండి. అలాగే మీ కుడి చేత్తో ఒక చిన్న లైక్. మళ్ళీ నెక్స్ట్ ఎపిసోడ్లో కలుసుకుందాం. Bye bye.